అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. నేనున్నా నీ తోడుగా ఆరో భాగము. రచయిత వనజ గారు. రేష్మ తన రూంలో పడుకొని ఉంది. టైం పదకొండున్నర అవుతుంది. పున్నమి రోజు కాబోలు వెన్నెల వెలుగు భూమి మీద స్పష్టంగా పడుతుంది. కానీ ఆ చంద్రుడు పక్కకి తప్పుకున్నాడు. అందుకే ఆ ప్రదేశమంతా చీకటిగా మారిపోయింది. మున్నాని హత్తుకొని పడుకున్నాడు సమీర్. కిటికీలకు గడియ పెట్టకుండా కొంచెం ఓపెన్లో పెట్టాడు. టైం పన్నెండు గంటలు అవుతుండగా ఒక అమ్మాయి ఏడుస్తూ ఉంది. తెల్లటి చీర, జుట్టు విరపోసుకొని కిటికీకి కడ్డీ పట్టుకొని లోపలికి చూస్తూ నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని ఏడుస్తూ ఉంది ఒక రూపం. కానీ తన కళ్ళకి కన్నీళ్లు బదులు రక్తం కారుతూ ఉంది. తను ఏడుస్తున్నప్పుడు తన చేతి తెల్లటి గాజులు గట్టిగా శబ్దం చేస్తున్నాయి. అంతలో మున్నా మమ్మ మమ్మ అని నిద్రలోకి కలవరిస్తున్నాడు. అది విని ఆమె ఇంకా గుండెలు పగిలేలా రోదిస్తుంది. మమ్మ పానీ మమ్మ పానీ అంటూ కలవరిస్తున్నాడు మున్నా. బాగా అలసిపోయినందువల్ల మున్నా పలుకులు సమీర్ చెవులకి చేరలేదు. సడన్గా ఆ రూంలోకి ఒక తెల్లటి ఫామ్లాగా గాలి దూరింది. కిటికీలు అన్నీ వాటంతట అవే కొట్టుకుంటున్నాయి. గాలి హోరాహోరీగా వీస్తుంది. అది మెలకువగా ఉండినా ఎవరైనా చూస్తే వణికిపోతారు. ఆ రూపం మెల్లగా టేబుల్ మీదున్న గ్లాసులో వాటర్ ఒక్క చుక్క మున్నా పెదవుల మీద వేసింది. దాంతో మున్నా నోరు తెరవగానే కొన్ని నీళ్లు తాపించింది ఆ రూపం. అలాగే మున్నా తల నిమురుతూ ఉంటే మున్నా సమీర్ని హత్తుకొని పడుకున్నాడు. సమీర్ నుదుటిన చుంబించింది ఆ రూపం. కానీ స్పర్శ తెలియని తన దురదృష్టానికి రోదిస్తూ ఆగ్రహం తెచ్చుకుంది. సమీర్ని మున్నాని చూస్తూ ఉండగానే తెల్లవారుతుండగా ఆ రూపం గది నుండి కనుమరుగైపోయింది. ముందుగా సమీర్ లేచి నమాజ్ చేసుకొని వచ్చి మున్నాని రేష్మాని లేపి యథావిధిగా పనులు చూసుకొని మున్నాని స్కూల్కి రెడీ చేశాడు. అమ్మాజీ వచ్చి రేష్మకి స్నానం చేయించి వెళ్ళింది. ముందు రోజు నిలబడిన ప్లేస్లోనే ఆటో కోసం అన్నట్టు నిలబడింది నీత. పదడుగుల దూరం నుండే పాఠం చదవటం మొదలు పెట్టాడు మున్నా. పప్ప మన్ మమ్మీని కూడా తీసుకువెళ్దామని. ఇంకా లాస్ట్కి మున్నాదే పై చెయ్యి అయ్యి నీత మళ్ళీ సేమ్ వార్నింగ్, నా జోలికి నా కొడుకు జోలికి రాకు అని. సరే అని తలూపినట్టే ఊపి మున్నా ఒక అడుగు ముందుకు వేసి నీత వెనక్కి తిరిగి వస్తుంది. నా భర్త నా కొడుకు దగ్గరికి ఎందుకు రాకుండా ఉంటాను అంది. సమీర్ కాలర్ పట్టుకొని లాగి అలా వదిలేసి నిమిషం పాటు షాక్ అయిన వెంటనే చుట్టూ చూసుకొని చిరాగ్గా షాప్కి వెళ్ళిపోయాడు. నీత నివిని అండ్ మున్నాకి కూడా టిఫిన్ లంచ్ తీసుకొని తానే స్వయంగా తినిపించింది. రోజులు అలాగే దొర్లిపోతున్నాయి. సమీర్ ఇంటిలో లేని కోడలు అయ్యింది. రేష్మి మున్నా వల్ల పెద్దగా అరవలేకపోయాడు సమీర్. రేష్మ మున్నా మాత్రం ఒక మంచి ముహూర్తం చూసి మున్నాతో సమీర్ని పెళ్లికి ఒప్పించాలని ప్లానింగ్లో ఉన్నారు. అది అడిగితే సమీర్ సమాధానం ఒక గరుకు చూపు అండ్ నై అనే జవాబు నేల అయింది. గులాబీ అల్గర్ చెప్పినట్టుగా సరైన సమయం కోసం తన ఇంట్లోనే గాజు సామాన్లు నాశనం చేస్తూ వేచి చూస్తూ ఉంది. వీళ్ళ మధ్యలో దిక్కుతోచని పరిస్థితి సుమాది. నీత సమీర్ ఇంటికి వెళ్ళినప్పుడల్లా తల కొట్టుకోవటం సుమా వృధా ప్రయాసమే. వన్ ఫైన్ డే ఆ రోజు స్వతంత్ర దినోత్సవం కారణంగా మున్నా తొందరగా వెళ్లాల్సి ఉంటే సమీర్ మున్నాకి స్నానం చేయించి రూమ్లో వదిలి తాను ఫ్రెష్ అవటానికి వెళ్తాడు.
ఎయిట్కి సేమ్ టైం అవుతూ night sari with orange and green బార్డర్తో భరతమాత లాగా ప్రత్యక్షమైంది సమీర్ ఇంట్లో. రేష్మికి టిఫిన్ తినిపించి మున్నా గురించి అడిగి వితౌట్ పర్మిషన్ సమీర్ రూమ్లోకి ఎంటర్ అయ్యింది నీత. టవల్తో కుస్తీ పడుతున్న మున్నాని చక్కగా వైట్ యూనిఫామ్లో రెడీ చేసి తలదువ్వి బయటికి పంపించి ఒకసారి గది వాలకం చూసి అన్నీ నీట్గా సర్దుతూ ఉంది. రూమ్లో నీత ఉంది అని, అదే రూము వాష్రూమ్లో నుంచి సమీర్ ఉన్నాడు అని ఇరువురికి తెలియకపోవటం వింత నాటకం. సమీర్ బట్టలు, మున్నా బట్టలు అన్నీ సర్దేసి ఇంకా వెనక్కి తిరిగే టైంలో నడుం వరకు టవల్తో రూమ్లోకి వచ్చాడు సమీర్. సమీర్ బేర్ బాడీ చూసి కళ్ళు నీత తేలేస్తే ఎటువంటి భావం లేకుండా కోపం ప్లేస్లో చిరాకుతో తూ క్యా కర్తా హై అని నీతని ప్రశ్నించాడు సమీర్. ఆ బాడీని చూస్తూ గుటకలు మింగుతూ తల అడ్డంగా నిలువుగా ఊపింది నీత. చిరాకు, టెంపర్ని అంతా మొహంలో చూపిస్తూ నీతని చెయ్యి పట్టుకొని రూమ్ బయట వదిలి దడేల్మని సౌండ్ చేస్తూ డోర్ వేసుకున్నాడు సమీర్. డోర్ సౌండ్కి ఈ లోకంలోకి వచ్చి చిన్నగా నిట్టూర్చి మున్నాకి రష్మికి టిఫిన్ తినిపించింది నీతాశ్రీ. గత ఐదు రోజులుగా నేరుగా సమీర్ ఇంటి దగ్గర నుండి బండి ఎక్కటం మొదలెట్టింది నీత. వీధిలో ఉన్న కుటుంబాలు బుగ్గలు నొక్కుకుంటూ చూస్తూ సమీర్ మీద ఉండే నమ్మకం వాళ్ళని అనుమానానికి దూరం చేసింది. కానీ మనసులో మెదిలే ప్రశ్న, సమీర్ రెండో పెళ్లి చేసుకోబోతున్నాడా ఏమో చూద్దాం. అనుకోకుండా సమీర్ షాపు వైపుకి వెళ్ళిన నీత రష్మి సమీర్ మెహబూబ్ ఫోటో షాపులోనే పెట్టడం అని చెప్పడం గుర్తొచ్చి వెంటనే మహ్స్మ్యాన్ స్టిచ్చింగ్ వర్క్స్ వైపు తన అడుగులు పడ్డాయి. సమీర్ షాపులో లేకపోవటం తన అదృష్టంగా భావించి మెల్లగా వర్క్స్తో మాటలు కలుపుతూ ఉంది నీత. టాప్ ఫ్లోర్కి వెళ్ళే ఎగ్జైట్మెంట్ టైం కోసం వర్కర్స్ న్యూ డిజైన్ చూస్తూ ఉండండి మేడం అని చెప్పి వెళ్ళిపోవటంతో మంచి టైంగా భావించి వెంటనే టాప్ ఫ్లోర్లో ఉన్న రేకుల షెడ్కి చేరుకుంది నీత. రూమ్ వరకు వెళ్ళింది. కానీ లోపలికి వెళ్ళలేక డోర్ దగ్గరే అడుగులు ఆగిపోయాయి నీతాకి. కారణం సమీర్ ఉప్పొంగే లావాలాగా మెహబూబ్ ఫోటోని చూస్తూ రెండు చేతులు కట్టుకొని నిలుచుని మెహబూబ్ ఫోటోని చూస్తూ ఉన్నాడు. చైర్ ఖాళీగా ఉండటంతో సమీర్ షాపులో లేడు అని భ్రమపడిన నీత తన తప్పు తెలుసుకొని వెనకడుగు వేద్దామని చూసి, కానీ ఇందాక వచ్చి చూడకపోతే సాహసం వేస్ట్ అని సమీర్ని అడిగితే ఎదురు నిలబడదామన్న ఆలోచనతో అలాగే నిలబడి ఉంది. సమీర్ అడ్డుగా నిలబడటం వల్ల మెహబూబ్ ఫోటో నీతాకి కనిపించదు. మెహబూబ్ తుజే ఏక్ సమజ్ మే ఆయా క్యా? ఇన్నేళ్ళు మున్నాలో చూడని ఆనందం ఈ నెలలో చూశాను. నువ్వు ఉంటే ఎలా ఉంటాడో ఆ అమ్మాయితో ఉంటే అలాగే ఉన్నాడు. చాలా సంతోషం. కానీ నీ ప్లేస్ని నా గుండెల్లో నుండి ఎవరూ తీయలేరు, మార్చలేరు. మున్నాకి మమ్మాని ఇవ్వాలని ఉంది. కానీ నీ స్థానం ఎవరికీ ఇవ్వను. ఇదంతా నువ్వు దూరం అవ్వటం వల్ల వచ్చింది కదూ. ఆ అమ్మాయి కూడా ఎంత కోప్పడినా అంతకంత దగ్గరగా వస్తూ ఉంది. ఏం చేయమంటావు మెహబూబ్ అని మెహబూబ్ ఫోటోని ఎప్పట్లాగే ప్రశ్నిస్తూ మౌనంగా కన్నీళ్లు వదులుతున్నాడు సమీర్. సమీర్ మాటలు విని ఓహో అయ్యగారికి ఇదా సమస్య, అయ్యగారికి ఇదా సమస్య అనుకుంటూ మెహబూబ్ ఫోటో చూడాలని ఆతృతలో తొంగి తొంగి చూస్తూ పక్కన ఉన్న వస్తువు కింద పడేసింది. అటువైపు ఉన్న సమీర్ సౌండ్కి ఇటువైపు తిరిగితే కాలికి డోర్ తగలటంతో కాలిని అందుకుంటూ క్లియర్గా కనిపిస్తున్న మెహబూబ్ ఫోటోను చూసింది నీత. కానీ కాలరుద్రుడిలా ఉన్న సమీర్ని పట్టించుకోదు నీత. తిను సమీర్ వైఫా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది నీత. అక్కడ నీతాని చూసిన ఆవేశం సమీర్లో కట్టలు తెంచుకుంటుంటే మూడు అడుగుల్లో నీతాని చేరి బరాబరా షెడ్ బయటకు ఈడ్చుకొచ్చేశాడు. కానీ నీతా చూపంతా మెహబూబ్ ఫోటో మీదనే ఉంది. ఎంత ధైర్యం ఉంటే నా ప్రైవేట్ ప్లేస్లోకి వస్తావంటూ నీత చంప చెల్లుమనిపిస్తాడు సమీర్. తెల్లగా ఉన్న చర్మం కాబోలు వెంటనే ఎర్రగా మారి నీత కళ్ళల్లో నీళ్లు రప్పించింది ఆ చెంపదెబ్బ. ఇదే నీకు ఫైనల్ వార్నింగ్ నీతాగారు, మా దరిదాపుల్లో కూడా రావద్దు అని పక్కకు వెళ్ళిపోయాడు సమీర్. చెంప మీద చెయ్యి వేసుకుని ఇంటికి చేరుకొని బెడ్ మీద పడిపోయి ఆలోచిస్తూ ఉంది నీత. మున్నా సమీర్ చేతిలో నుండి జారిపోయి మమ్మా మమ్మా అని లేపాడు. కానీ నీత నుండి నో రెస్పాన్స్. మున్నా బిక్కమొహం వేసుకొని సమీర్ వంక చూశాడు. మమ్మా లేగు అని మున్నా లేపుతున్నా కూడా నీత ఇంతకీ లేకపోవడంతో సమీర్కి డౌట్ వచ్చి కాస్త దగ్గరగా వెళ్ళి అంటీ అంటనట్టుగా నుదురు మీద చెయ్యి వేసి చూశాడు. వేడిగా తగిలింది. నీతకి ఫీవర్ వచ్చిందని అర్థమయ్యి మున్నాని పక్కకు జరిపి మెడ కింద అందుకు చేతులు వేసి చూశాడు. ఒళ్ళంతా నిప్పుల కొలిమిలాగా కాలిపోతుంది నీతాకి. పైగా సమీర్ కొట్టిన దెబ్బకి ఐదు వేళ్ల అచ్చు అలాగే నీత చెంప మీద కనిపిస్తుంటే కొంచెం బాధ కలిగింది. అనవసరంగా ఒక ఆడపిల్ల మీద చేయి చేసుకున్నట్టున్నాను అనే గిల్టీ ఫీలింగ్ కలిగింది సమీర్లో. ముడుచుకొని పడుకున్న నీతాని సరిగ్గా పడుకోబెట్టి నిండుగా దుప్పటి కప్పి పక్కన ఉన్న టాబ్లెట్స్ బాక్స్ అందుకున్నాడు సమీర్. అందులో నుండి ఫీవర్ టాబ్లెట్ తీసి వాటర్ కోసం చుట్టూ చూశాడు. ఎక్కడా బాటిల్ కనిపించలేదు సమీర్కి. అంతలోపు మున్నా పప్ప పానీ అంటూ వచ్చాడు ఒక బాటిల్తో. సమీర్ అనుమానంగా చూస్తుంటే పప్ప అది మరేమో నువ్వు షాప్కి వెళ్ళినప్పుడు మమ్మతో నేను ఈ ఇంటికి వచ్చేవాడిని, అందుకని తెచ్చాను అన్నాడు ఏదో పెద్ద సమీర్ మైండ్ వాయిస్ తెలిసిన వాడిలా. అంటూ నీతాని కొంచెం లేపి తల కింద చెయ్యి పెట్టుకొని టాబ్లెట్స్ మింగించాడు సమీర్. కానీ నీత మాత్రం కళ్ళు తెరవలేని పరిస్థితిలో ఉంది. మళ్ళీ పడుకోబెట్టి ఒక బౌల్లో వాటర్ వేసి తడిబట్ట నీత నుదురు మీద పెట్టాడు సమీర్. మున్నా తుమ్ ఆవో కాకర్ ఫిర్ ఆయేంగే అన్నాడు సమీర్. నహీ పప్పా, నేను మమ్మ దగ్గరే ఉంటాను అని చెప్పి నీత పక్కనే కూర్చున్నాడు మున్నా. కాసేపు అక్కడే ఉండి మున్నా నువ్వు ఇక్కడే ఉంటావా, నానికి అన్నం తినిపించి వస్తాను అన్నాడు సమీర్. ఠీకే పప్పా తుమ్ జావో మమ్మకే పాస్ my బైఠూంగా అని చెప్పి నీతాని చూస్తూ ఉన్నాడు మున్నా. మై జల్దీ ఆతాహూ అని చెప్పి సమీర్ ఇంటికి వెళ్ళిపోయాడు. బేటా మున్నా ఎక్కడా? నీత ఇంట్లోనే ఉందా అని అడిగింది రేష్మ సమీర్ని. హా అమ్మీ, ఆ అమ్మాయికి కొంచెం జ్వరంగా ఉంది, అందుకే పడుకొని ఉంది అన్నాడు ప్లేట్లో ఫుడ్ పెడుతూ. మరి మున్నా ఎక్కడా అని అడిగింది రేష్మ. వాళ్ళ మేడం దగ్గరే ఉన్నాడు అని రేష్మకి ఫుడ్ పెడుతూ సమీర్, చాలా చక్కగా ఉంది సమీర్ ఆ అమ్మాయి, మన మున్నాని కూడా చాలా బాగా చూసుకుంటుంది, జర ఏక్ బార్ సోచో నాన్న అంది రేష్మ. నై అమ్మి, నేను నువ్వు నా మున్నా అంతే చాలు ఈ లైఫ్కి అంటూ రేష్మకి అన్నం తినిపించి మందులు వేసి రూమ్లో పడుకోబెట్టి నీతా రూమ్కి వచ్చాడు సమీర్. రూమ్లో బెడ్ రెస్ట్ అనుకొని నీతా ఉంటే నీతా ఒళ్ళో కూర్చొని కబుర్లు చెబుతూ ఉన్నాడు మున్నా. ఇద్దరిని అలా చూసి మెహబూబ్ ఉండుంటే మున్నా ఇలాగే ఇంతే.
ఇంతే ఎఫెక్షన్గా ఉండేవాడా అనిపించింది సమీర్ని. డోర్ దగ్గర చూసి సరిగ్గా కూర్చుంది నీత. ఫీవర్ తగ్గిందా అని అడిగాడు సమీర్. హా సమీర్, జస్ట్ టెంపరేచర్ కొంచెం పెరిగింది అని చెప్పింది నీత. మళ్ళీ తాను ఏమనుకుందో గుర్తుకు తెచ్చుకొని హా సమీర్ గారు అంది. చేతిలో ఉన్న ఇడ్లీ కవర్ టేబుల్ మీద పెట్టి తిని మళ్ళీ టాబ్లెట్స్ వేసుకోండి. మీరు కూడా డాక్టరే కాబట్టి అన్నీ మీకు తెలుసు కదా, ఇంక వెళ్ళొస్తాము అని చెప్పి మున్నా చేయి పట్టుకున్నాడు సమీర్. అరే పాప, పాపం మమ్మీకి ఫీవర్ వస్తుంది కదా, తనని వదిలేసి వెళ్ళిపోవాలా అని దీనంగా అడిగాడు సమీర్. ఇంకేమీ అనలేక ఒక చైర్ జరుపుకొని ఎదురుగా కూర్చొని నీతా ఒడిలో నుండి సమీర్ మీదకి దూకాడు మున్నాబాబు. నీత నీతాకి ఇలా సమీర్ తన ఇంట్లో తనతో క్లోజ్గా ఉండటం చాలా నచ్చింది. ఫుడ్ చల్లారిపోతుంది తినండి అన్నాడు సమీర్. హా అంటూ నీతా ప్లేట్ తీసుకుంటుంటే పప్ప తినిపించు మమ్మాకి అని గోల చేస్తున్నాడు మున్నా. సమీర్ నీత ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే సమీర్ షార్ప్ లుక్స్కి తాళలేక తల దించేసింది నీత. మున్నా సైలెంట్ అని కొంచెం గట్టిగా చెప్పి ప్లేట్లో ఇడ్లీ పెట్టుకొని నీత వంక చూశాడు. మున్నా మాత్రం సైలెంట్గా ఒక చేత్తో నీత చెయ్యి ఇంకో చేత్తో సమీర్ చెయ్యి పట్టుకొని ఆడుకుంటున్నాడు. సమీర్ ఇడ్లీ ముక్క తుంచి నీత నోటి వరకు తీస్తుంటే నీత తలెత్తి సమీర్ వంక చూస్తూ మున్నా తిన్నాడా అన్నట్టుగా కళ్ళు తిప్పి మున్నా వైపు చూపించింది. లేదు అన్నట్లుగా చెప్పాడు సమీర్. నీత ఇడ్లీ పీస్ని తీసుకొని మున్నాకి తినిపిస్తూ ఉంది. ఏమనుకున్నాడో ఏమో ప్లేట్ అక్కడే పెట్టేసి సైలెంట్గా బయటకు వెళ్ళిపోయాడు సమీర్. నీత బాధగా సమీర్ వంక చూస్తూ మున్నాకి తినిపిస్తూ తాను కూడా తినేసింది. ఎందుకు ఆ అమ్మాయి నాకు అంత దగ్గర అవ్వాలని చూస్తుంది? మున్నాకు ఎందుకు తనకు అంత దగ్గరైపోయాడు? ఎందుకు తన పక్కన ఉంటే నాకు మెహబూబ్తో ఉన్నట్టు అనిపిస్తూ ఉంది అని తన ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ బయటే ఉన్నాడు సమీర్. అతను లోపలికి వచ్చేసరికి నీత ఒళ్ళో హాయిగా మున్నా బజ్జుంటే ఇద్దరికీ కలిపి దుప్పటి కప్పేసి బెడ్ రెస్ట్కి ఆనుకొని పడుకుంది నీత. ఈ అమ్మాయితో ఇలా కఠినంగా కాదు, కాస్త ఫ్రీగా మాట్లాడి నా మీద హోప్స్ తగ్గించుకోవాలి అని చెప్తాను అనుకున్నాడు. అని వాళ్ళని డిస్టర్బ్ చేయలేక బయటకు వచ్చేసి తన బైక్ తీసుకొని షాప్కి వెళ్ళిపోయాడు సమీర్. సాయంత్రం ఎప్పటికో గానీ మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు సమీర్ నీతా ఇంట్లో. నీత మున్నాకి హార్లిక్స్ కలిపిచ్చి తాగిస్తూ తను టీ పట్టుకొని తాగుతూ ఉంది. ఎక్స్ట్రా మజాగా టీవీలో డోరేమాన్ పెట్టుకొని చూస్తున్నారు ఇద్దరు. నీత ఎలా ఉంది అని అడిగాడు సమీర్. సమీర్ నోట్లో నుండి తన పేరు రావటమే మహాభాగ్యంగా అనిపించింది నీతకి. బాగుంది అని నీత అంటున్నా కూడా ఒకసారి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి నీతాని రెడీ అవ్వమని మున్నాని కూడా తీసుకువెళ్ళి స్నానం చేయించాడు సమీర్. ముగ్గురు కలిసి ఒక ఫ్యా లవ్లీ ఫ్యామిలీ లాగా బండి మీద హాస్పిటల్కి వెళ్ళారు. అది చూసి రేష్మి జీవితాంతం ఇంతే సంతోషంగా ఉండాలి మీరు అని కోరుకుంటుంది. హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఒకసారి చెకప్ చేయించి దారిలో పార్కుకి వెళ్ళి మున్నాని ఆడించి ఇంటికి తీసుకువెళ్ళాడు సమీర్. నీతాని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి కొన్ని జాగ్రత్తలు చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు సమీర్. సమీర్ ఎందుకు మారాడో అని ఆలోచించకుండా తనలో సమీర్ గడిపిన ఈ కొంతకాలమే శాశ్వతం అని భావించి నీత మనసు ఉప్పొంగిపోయింది. నీత వచ్చేసరికి సుమ బయటే ఉండటం చూసి కీస్ తన దగ్గర ఉన్నాయి కాబట్టి డోర్ ఓపెన్ చేసి సుమాని రౌండులు తిప్పుతూ జరిగింది షేర్ చేసుకుంది నీత. నాకెందుకో డౌట్గా ఉంది అంది నీత. ఏం కాదు, సమీర్ మారిపోయాడు. నీ డౌట్లు మెడిసిన్ క్యాప్సూల్ లాగా డస్ట్ బిన్లో వేసి బజ్జో అంటూ రూంలోకి వెళ్ళిపోయి మంచం మీద పడుకుంది నీత. అర్ధరాత్రి పన్నెండు గంటలకి నీతాని ఎవరో పదే పదే పిలిచినట్టు అనిపిస్తూ ఉంది. నీత నిద్రలోనే అవతలికి ఇవతలికి నుసుకుతూ ఉంది. సడన్గా లేచి దుప్పటి తీసేసి డోర్ వరకు తన ప్రమేయం లేకుండానే నడుచుకుంటూ వెళ్తుంది. అది ఎక్కడికో తనకే తెలియలేదు. నేరుగా సమీర్ షాపుకి వెళ్ళి తాళాలు తీసి పైకెక్కి ఉన్న రేకుల షెడ్లోకి వెళ్ళింది నీత. నీతా అని పిలుపు వినపడుతుంది. తనలో ఉన్న అంతవరకు ఉన్న ఏదో శక్తి మాయమైపోయినట్టు అనిపించి వాస్తవంలోకి వచ్చి చుట్టూ చూస్తుంది. కానీ ఎవరూ కనిపించట్లేదు. పిలుపు మాత్రం ఆగటం లేదు. నీత అన్న పిలుపు పదే పదే తన చెవుల్ని తాకుతూ ఉంటే అలాగే ఎవరు ఎవరు అంటూ వెతుకుతూ ఉంది. సడన్గా ఎదురుగా మెహబూబ్ ఫోటో కనిపించింది. అంతవరకు నీత తను కనిపించింది. అంతవరకు నీత తను ఎక్కడికి వచ్చిందో కూడా తెలుసుకోలేదు. ఒక్క క్షణం పాటు ఆ ఫోటోలోని అలాగే చూసి మరుక్షణం రెండు అడుగులు వెనక్కి వేసింది. కారణం ప్రేమ్లో మెహబూబ్ ఫోటో కనుమరుగయ్యింది. ఫోటోలో ఉండవలసిన ప్లేస్లో మొత్తం అంతా ఎర్రగా ఉంది. వెనక్కి అడుగులు వేసిన నీత రెండు చెవులు మూసుకొని గట్టిగా కళ్ళు మూసుకుంది భయంతో. నీత ఇటు అంది ఒక స్వరం. అప్పుడు కళ్ళు మెల్లగా తెరిచి చుట్టూ చూసింది నీత. ఇక్కడ ఉన్నాను నీతు అంటూ నీత ఎడంవైపు నుండి గొంతు వినిపించింది. ఎవరు ఎవరు ఎక్కడ అంటూ భయంగానే చూస్తుంది నీత. నీత ప్లీజ్ భయపడకు, మై హూనా మెహబూబ్ని అంటుంటే అక్క అంది నీత. అవును నీత, నీ అక్కనే అంది. ఎక్కడున్నావక్క అని చుట్టూ చూస్తూ పిలిచింది నీత. ఇక్కడ ఉన్నాను అంటూ ఒక దగ్గర ఉన్న పసుపు బట్ట పైకి లేపి పట్టుకొని మెహబూబ్ ఆత్మ గాలిలో తేలుతూ ఉంది. అలా తేలుతూ ఉన్న పసుపు కలర్ క్లాత్ని చూసి అక్క ఏంటి ఇదంతా అని నీత అడిగితే, నాకు ఈ అవకాశం మాత్రమే ఉంది. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి నీత. ఏంటక్క? నా సమీర్ని మున్నాని ఎల్లప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటావు కదా అని మాట ఇస్తావా అని అడిగింది.